Jani Master మీద లైంగిక ఆరోపణలు వచ్చిన సంగతి అందరికీ తెలుసు. ఢీ కంటెస్టెంట్ ఈ మేరకు Jani Master మీద చేసిన ఫిర్యాదు వైరల్ అవుతోంది. తనను వేధించాడని, పలుమార్లు అత్యాచారం చేశాడని చెప్పుకొచ్చింది. మతం మార్చుకోమని బెదిరించాడట. పైగా Jani Master భార్య సైతం తనను కొట్టిందని, తన భర్త పెళ్లి చేసుకోవాలని బెదిరించాడట. ఇలా ఢీ కంటెస్టెంట్ చేసిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీసులు విచారణ చేపట్టారు. Jani Master ప్రస్తుతం లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఢీ కంటెస్టెంట్ శ్రేష్ఠ శర్మ మీద Jani Master పలుమార్లు అత్యాచారం చేసిన సంఘటన ఇప్పుడు విచారణ జరుగుతోంది. అవుట్డోర్ షూటింగ్లకు వెళ్లినప్పుడు నార్సింగిలోని తన నివాసంలో పలుమార్లు బెదిరించి అత్యాచారం చేశాడని Jani Master మీద శ్రేష్ఠి ఫిర్యాదు చేసిన సంగతి అందరికీ తెలుసు. ఈ క్రమంలో Jani Master ఆకృత్యాలన్నీ కూడా ఎఫ్ఐఆర్ లో పేర్కొంది. క్యారవాన్ లో కూడా వదిలిపెట్టేవాడు కాదని, చాలాసార్లు లైంగికంగా వేధించాడని, కొట్టేవాడని, ఒప్పుకోకపోతే సెట్ల మీద బూతులు తిట్టేవాడని, అసభ్యంగా తాకేవాడంటూ ఇలా ఆరోపణలు చేసింది. దీనిపై Jani Master ఇంతవరకు స్పందించలేదు. దీంతో Jani Master వ్యవహారం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. Jani Master ఎదుర్కొంటున్న ఈ ఆరోపణల కారణంగా పార్టీకి దూరంగా ఉండాల్సిందేనని జనసేన అధిష్టానం ఆదేశించింది. దీంతో పొలిటికల్ గా, సినీ కెరీర్ పరంగా జానీ మాస్టర్ కు ఇక ఎదురు దెబ్బలు తప్పవనిపిస్తోంది. చూస్తుంటే Jani Master కెరీర్ ఇక్కడతోనే క్లోజ్ అయ్యేలా ఉంది. ఒకవేళ ఈ కేసులో Jani Master దోషి అని తేలితే కఠిన శిక్షలు ఉండేలా ఉన్నాయి. Jani Master మీద ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో ట్రోలింగ్ జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలైతే జానీ మాస్టర్ ను ఏకిపారేస్తున్నారు. జనసేన పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు. Jani Master వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇక చివరకు జనసేన అయితే జానీని దూరంగా పెట్టేసింది. తాజాగా Poonam Kaur ఈ ఘటన మీద స్పందించింది. Jani Master అని పిలవాల్సిన పని లేదు, మాస్టర్ అనే పదానికి ఎంతో విలువ ఉందని ట్వీట్ వేసింది. దీంతో Poonam Kaur ట్వీట్ తెగ వైరల్ కాసాగింది. అందుకు Poonam Kaur ట్వీట్ కు మద్దతు తెలుపుతున్నారు అందరూ.